ఏమైందే మంచిగా చల్లగా పన్నావు? ఓ శిరీషవ్వ, ఏమైంది పండుకున్నావేంది? కోతులు ఎటు పోయినాయి, ఏం కథ? నువ్వు వచ్చేమో బత్త వేసుకుని ఈడ పన్నావు.
కోతులు లేవు చూసిన, కోతులు లేవు చూసిన,
మరి నీకేమైంది, ఎడుతున్నావు ఎందుకు?
చలి పెడుతుంది.
జ్వరం వచ్చిందా ఏంది? జ్వరం వచ్చిందా? మరి సూది వేయించుకుంటావా?
అదే సూది నాకు భయం అవుతుంది.
నీకు భయం అవుతుంది. మరి ఎట్లా ఎట్లా తగ్గుతుంది? ఎట్లా తగ్గుతుంది? ఇక పో ఇంటికి పోయి, ఇక నేను ఉంటా కానీ ఏమంటున్నా,
పోవాలా?
ఇక పో. ఇక ఉండి ఏం చెప్తావు? ఇక జ్వరం వచ్చి నువ్వు ఈడ ఉంటే ఏం లాభమే?
ఇంటికాడ పోతే మళ్ళీ ఎక్కువ అవుతుంది.
మరి ఈడ ఉంటే ఏం చేస్తావు? ఈడ ఏమైనా కలుపు పీకుతావా?
కలుపు లేదు కదా, ఏడ ఏం లేదు, ఉట్టిగానే కూర్చుంటా.
ఏంది పా, ఇక నీకు ఇంటికాడ తోలుతా పా. లేవు
నేను నడుచుకుంటా పోతా, మళ్ళీ ఇక్కడ కోతులు గిట్ల వస్తే
ఏ వస్తే రాని కాంతి.
వస్తే రాని, మరి ఇన్ని రోజులు కూర్చున్నది మొత్తం వేస్ట్ అయిపోతుంది.
ఏం చేద్దాం మరి? ఏ వేస్ట్ ఏం కాదు కానీ పోయి నీకు తోలొచ్చి మళ్ళా బర్రె చూసుకుని వత్తపా.
బర్రె మొత్తం తాడు మొత్తం ఆగం ఆగం చేసింది.
అందుకనే కదా నేను చెప్పేది, బర్రె చూసుకొని మెల్లగా ఒక బుక్కడని తిని మళ్ళీ వస్తా. నీకు దగ్గు వస్తుంది, జ్వరం వస్తుంది. అగ్గో
అగో అటు కొడతారు, నువ్వు వస్తే ఎట్లా వినబడుతుందా? జో జో అంటారు. నేను పోతలే నడుచుకుంటా.
మరి పో, ఇంకేంది?
ఇగో ఇక్కడ అన్నం ఉంది, నేను తీసుకొచ్చిన అన్నం తినలే,
నువ్వు తినలే, ఎందుకు తినలే?
కొంచెమే తిన్నా, ఇంకా ఉంది తినేసేయి. పోతా.
ఇక నాకు మధ్యాహ్నం సరిపోతుంది అది, కానీ నువ్వు మెల్లగా ఇంటికి పో ఇక, ఇంకేం చేస్తావు ఈడుండి?
ఎప్పుడు పోను?
మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా కుంటుకుంటా కుంటుకుంటా కట్టె పట్టుకో చేతుల, మెల్ల మెల్లగా పో.
కుక్కలు అరిస్తే
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ లేదు, దాదాపులా లేదు. మళ్ళీ
బస్ స్టాండ్లో చూసినావా?
చూసి వచ్చిన
అటు నుండి వచ్చినప్పుడు
ఏ మొత్తం దాంట్లో చూసినా, అటు ఆ చింత చింత చెట్ల మీద చూసినా, ఇక ఈ రోడ్డు పంటి చూసినా, అన్నీ చూసుకుంటూనే వస్తున్నా కదా. కోతులు లేవు, ఏం లేవు. కానీ ఇక ఏమంటావు? ఇక నువ్వు ఇంటికి పోతావా, ఇన్నే ఉంటావా?
నీకేమైనా పని ఉంటే పో, నేను ఇక్కడ ఉంటా. నీకేం పని లేకపోతే నేను పోతా.
నాకేం పని లేదు, నాకేం పని ఉన్నది ఇంకా, నాకేం పని ఇక?
ఇంకా ఇంటికాడ బట్టలు పిండేది ఉంది.
ఇప్పుడు నీకు చేత అయితే లేదు కదా, ఏం పిండుతావు తీ
రేపు పిల్లలు సేమ్ వేసుకుపోతారు, రేపు అవే స్కూల్ డ్రెస్ వాళ్ళే.
ఊరిని.
అసలే ఫీజు ఇత్తలేమని నిలబెడతారట సార్ వాళ్ళు.
ఫోన్ చేసిండ్రా
ఫోన్ చేసిర్రు, చెప్పిర్రు.
సార్? ఫోన్ చేసిండా?
ఇంకా ఫీజు ఎప్పుడు ఇస్తారమ్మా అంటే చాలా కొంచెం
ఈ పత్తి అమ్మినాక ఇస్తామని చెప్పకపోయినా పత్తి ఇంకా
పత్తి అమ్మినాక ఇస్తారా?
ఇప్పుడు పత్తి పూతగా ఉన్నది సార్, పత్తి తీసి అమ్ముకొస్తాం, అమ్ముకొచ్చినప్పుడు ఇస్తామని చెప్పకపోయినావు.
అప్పుడు ఇస్తారా? నిలబడతాను, రోజు నిలబడతారట పిల్లలు, ఏడుస్తున్నారు ఇంటికాడ వచ్చి.
ఫీజు కట్టకుంటే నిలబెడుతుర్రట.
మనం ఫీజు ఎప్పుడు ఇప్పుడు కాకుండా తర్వాత అయినా కడతాం కదా.
కట్ కట్టాలంటే ఇప్పుడు పైస ఎందుకు నిలబడతారంటే వాళ్ళకి మెయింటెనెన్స్ వెళ్ళాలి కదా, ఆ టీచర్లకు కరెంటు బిల్లు.
ఏ మరి ఎందుకు ఎందుకు నిలబెడతారు? ఆహా, మెయింటెనెన్స్ కాదు బావా.
మరి ఇంకేంటిది,
ఆహా, మనం ఇస్తాం, ఇవాళ ఇవ్వకపోయినా రేపు ఇస్తాం కదా. మరి ఇవాళ నిలబెట్టిర్రు, రేపు నిలబెట్టిర్రు. మరి నిలబెట్టిన దానికి మనకేమైనా ఇస్తారా?
ఛార్జీ కట్ చేసుకోరాదు రోజుకు యాభై వంద రూపాయలని.
అట్లా కట్ చేసుకోవాలి. మరి వాళ్ళు కాళ్ళ నొప్పులు అని చెప్తున్నారు కదా.
బోడ కాకరకాయలు ఉన్నాయా?
లేవు లేవు. ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఉందా తీగ?
బోడ కాకరకాయలు
ఇటుంది తీగ.
ఎటు?
ఆ పోల్ దగ్గర పోవద్దు బాబు.
ఎందుకు పాముందా?
పాము కాదు. ఆ మొన్న మొత్తం పొరలు వచ్చినాయి, నేను భయపడ్డా నేను భయపడ్డా.
కరెంట్ పేస్ట్ పేస్ట్ అవుతుంది ఆడ, పేస్ట్ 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 అవుతుంది.
ఏం ఫేస్ ఫేస్ అయిందో ఏం అయిపోయిందో కానీ పొరలు వచ్చినాయి.
ఏ ఏమైనా ఉంటే జాగ్రత్త.
నేను అక్కడ ఉంటే
ఉడి ఉన్నాయా?
చిన్నగా ఉంది,
ఏది చూసిర్రు కదా బోడ కాకరకాయలు.
చిన్న చిన్నగా ఉన్నాయి.
మన కాకరకాయలు ఏమో చేదుగుంటాయి, ఇవేమో మంచిగా ఉంటాయి కదా. అది కాదా? చిన్న ముదిరిపోయింది అది, చిన్నది కాదు ముదిరిపోయింది అది, లావు అయితలేదు.
చిన్నగా ఉంది. పురుగులు తింటున్నాయి బావా. ఇది మంచిగానే ఉంది, అది పురుగులు తింటున్నాయి.
పురుగు. ఓయ్యో,
నేను మొన్ననే చూసినా, మొన్న మళ్ళా మన ఓనర్
ఇక అని పిందెలే ఉన్నాయిగా,
పిందెలు పడుతున్నాయి. ఇగో ఇది కూడా పురుగులు తింటున్నాయి, పురుగులే తింటున్నాయి. ఈసారి కాకర బుడ కాకరకాయలు మంచిగా లేవు, అన్ని పురుగులే.
అన్ని పురుగులేనా? ఇగో ఇక్కడ పెద్దగా ఉన్నది
మొన్న మొన్ననే దొరికింది. ఏది?
ఇది కదా,
మొన్న మంచిగా దొరికినాయి,
లేతగా ఉంది ఇది. ఏది తీసుకో.
మొన్న మంచిగా దొరికినాయి. అబ్బో చిన్న
అవి మంచిగా ఫ్రై చేసుకొని తింటే
ఈ షెల్కా ఓనర్ ఓనర్ వాళ్ళు వచ్చి తీసుకుపోయారు, తెంపకపోయారు.
కాయలా ఉన్నాయా?
అబ్బో అటు బావిలకే
బావికి వెళ్ళి ఉన్నాయి. ఏ లోపల పడితే
ముళ్ళు బాబా.
ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త.
ఇది ఏం చెట్టు ఏమో, దీనికి ముళ్ళే ఉన్నాయి ఎక్కువ.
లేవు. ఇగో ఇగో ఆడ పెద్దగా ఉన్నదే, లేవంటావు.
ఇగో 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 పెద్దగా ఉంది బాబా.
ఓ రెండు ఉన్నాయి.
తెంపు మరి.
మరి లోపల పోతా నేను బావిలోకి.
ఏ పోకు,
ఇది పెద్ద బావి అండి ఇది, చూసిర్రు కదా. ఇదిగో ఎంత పెద్దగా ఉంది ఇది. ఇట్లా పై దొరికితే కథమేనా, కూర అవుతుంది.
కూర అవుతుంది.
ఏందనుకున్నావు?
నువ్వు లోపలికని పోకు, అది దరి బావా. నువ్వు కాలు పెట్టిందే దరి, జారుతావు. అది అసలు వర్షం పడి మంచిగా నాని ఉన్నది భూమి.
మరి ఎట్లా మరి? ఇక పట్టుకో, ఇది పట్టుకో.
ఆగు నేను గుంజుతా. ఈ తీగనే ఇటు గుంజుదాం,
ఏ మరా తెంపితే ఎట్లా తెగిపోతుంది అది.
తీగనే ఇటు గుంజుదాం, తెగిపోదు.
తెగిపోతే మళ్ళా
జరుగు నువ్వు, నువ్వు బరువు ఉంటావు
నీకు నేను పట్టుకుంటా, నీకు నేను పట్టుకుంటా. తీ
మరి. పట్టు.
తెంపు తెంపు తెంపు. అందిందిగా. రైట్, రెండేనా? ఇంకా చూడు ఉంటాయి. ఇక్కడ కాదు, లోపలనే చూడాలి.
లోపలనే చూడాలి మరి, లోపల. సర్ది కావద్దు బాబా ఫస్ట్. సర్ది అయితే మనుషులు
ఏం బీర్లు తాగినావేంది?
మొత్తం ఆగమవుతారు. ఇగో పిందెలే ఉన్నాయి బాబా.
సరే ఉండని ఉండని ఉండని.
మరి ఇటు ఉండొచ్చా?
ఇటు
ఇక్కడ ఒక పిందె, అక్కడ ఒక పిందె.
ఇంకో ఐదారు రోజులు ఆగితే సెట్ అవుతుంది. ఓకే తీయ.
అది మొగది పైన పేరుతాను.
ఇది ఆడది అందుకనే. ఓకే ఫ్రెండ్స్, మరి పత్తి చేనులో కూడా మేము బోడకాకరకాయ పండిస్తున్నాం. ఎక్కడి నుంచి తెచ్చి పెట్టినావా ఈ గడ్డను?
ఓ అక్కడ రోడ్ దగ్గర ఉంటే అందరు తెంపుకుపోతారు. నిన్న నాకు ఎప్పుడు తెంపుకొని ఇత్తలేరు. అందుకని అక్కడున్న పండు కాయ బోడ కాకరకాయ వచ్చి తీసుకొచ్చి ఇక్కడ వచ్చి చల్లిన.
అది మొలిచింది, సంవత్సరం అయింది, కాయలు కాస్తున్నాయి.
ఇక సంవత్సరం నుండి ఇక్కడ వచ్చి తెంపేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇక మేమే తెంపుతాను.
కోతులు తెంపుకుపోతున్నాయి కదా,
కోతులు సగం తింటానే,
సగం మనం తింటున్నాం.
సగం నాకు ఉంచుతానే.
ఇది ప్రకృతిగా పండే ఏమంటారు, సహజ ఏమంటారు, ఏదో అంటారు, ఏమన్నా చదువుకోలే కానీ బోడకాకరకాయలు ప్రకృతి ఇచ్చిన పంట ఇది.
కాయలు బోడ కాకరకాయ
ప్రకృతి ఇచ్చిన కూరగాయలు తింటే చాలా మంచిది.
మస్తు టేస్ట్ ఉంటాయి బావా.
టేస్టే మరి, మంచిగా ఆయిల్ వేసి వండితే సూపర్ ఉంటుంది. ఓకే మరి బాయ్ అందరికీ. దొరికినాయి.
ఇగో మాకైతే ఇగో ఇన్ని అయితే బోడకాకరకాయ అయితే దొరికింది ఫ్రెండ్స్. సిటీలో ఉన్న వాళ్ళైతే ఇవి కిలో రెండు వందలకి ఇట్లా కొనుక్కుంటారు. ఇక పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఇగో ఇట్లా అయితే
ఇక నువ్వైతే పత్తి చేనులోనే పండిస్తున్నావు తీరా, అది నీకు కూరకి వెళ్తున్నాయి, పాకులు అన్నీ ఉన్నాయిగా. ఇక నాలుగు ఇక నాలుగు కో మన ఏంది ఉల్లిగడ్డలను ఇవి కోసి చేస్తే ఇక నీకు కూర అవుతుంది.
బాగా కూర అవుతుంది. సో వీటికి రేట్ అయితే ఫుల్ ఉంటుంది. సో మన పల్లెటూరులో వాళ్ళైతే ఇగో ఇట్లా చెట్ల అయితే ఇట్లా ఏరుకుంటారు, ఇక తెంపుకొస్తారు. ఆ దాంట్లో ఉన్నదేమో కానీ దాంట్లో పెద్ద పాము ఉందట. నేనైతే పోను,
కొండ చిలువ ఉంది ఆడ, పోవద్దు.
అందుకని ఇక అక్కడ అయితే పోట్లేనే. ఇక మా మా చిలకలో ఉన్న చెట్టుకి అయితే తెంపుకుంటున్నాం ఫ్రెండ్స్.
సరే
సో అందరికీ bye.
okay bye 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 friends.
Please like చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. నాకు అసలే చేత కట్టలేదు బాబా.
Okay bye.